ఈరోజు స్పెషల్ ఫూల్ మఖానా గోంగూర కర్రీ. ఫూల్ మఖానా ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్న సైజు చూసి తెచ్చుకోండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం దోరగా వేయించుకోండి. మరీ ఎర్రగా కాకుండా కొంచెం సిమ్లో మీడియం సెగ మీద పెట్టేసి చక్కగా ఇలా కొంచెం క్రిస్పీగా అయితే చాలు, కొంచెం క్రిస్పీగా అయితే చాలు. తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది కూర. అలాగే జీలకర్ర కూడా వేసి అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కారం కూడా వాడతాము, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే ఈ కూర రుచిగా ఉంటుంది అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసేసి అవన్నీ వేగిపోయిన తర్వాత గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర మనకి ఎంత కావాలో అంత పులుపు కొంచెం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉప్పు పసుపు ఇవన్నీ వేసేసి మూత పెట్టేసేసి మీడియం సగం మీద చక్కగా మగ్గబెట్టుకుంటే అదే నీరు వచ్చేసి ఆ నీరుతోనే గోంగూర ఉడికిపోతే బాగుంటుంది, బయట నుంచి నీళ్ళు ఇవ్వకుండా. అందుకే చూడండి మధ్యలో వెంటనే నీరు వచ్చేస్తుంది ఉప్పు వేయంగానే. ఆ నీరంతా కొంచెం మధ్యలో ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మరీ డ్రై అవ్వకుండా ఇలా కొంచెం గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడు నీరు తడి ఉన్నప్పుడే తీసేసేయండి. తీసి పక్కన చల్లారబెట్టుకోండి. ఈలోగా మరి కొంచెం ఆయిల్ వేసుకొని మెంతులు కంపల్సరీ వేసుకోండి. మెంతులు జీలకర్ర వేసేసి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయి, పుల్లగా ఉంటుంది కదా గోంగూర, కొంచెం ఎక్కువే పడతాయి ఈ కూరకి. అలాగే ఈ కూరకి ఉప్పు కారం నూనె అన్నీ కూడా కొంచెం ఎక్కువే పడతాయండి, అప్పుడే బాగుంటుంది. గోంగూరతో మీరు ఏది చెయ్యండి కొంచెం ఆయిల్ పడాల్సిందే. నేను అన్నిట్లోనూ కొన్నిట్లో వేయను, మీరు చూస్తూనే ఉంటారు నా వంటలు, కానీ అవసరమైనప్పుడు వేయాలి. అది కూడా కొంచెం గోంగూర ముద్ద కూడా వేసి వేగిపోయిన తర్వాత వాటరు, మిక్సీ కడిగిన నీళ్ళు అన్నీ పోసేసి ఇలా గెరిటి జారుగా చేసుకుని మరి కొంచెం ఇప్పుడు ఉప్పు వేసుకుని పసుపు ఉప్పు ఇందాక ఒకసారి వేసాము, జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఇది కొంచెం బాగా పైకి కిందకి తెరులుతున్నప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ వేయించి పెట్టుకున్న ఈ ఫుల్ మఖానా మొత్తం వేసేసి కొంచెంసేపు ఉడకాలి. ఫుల్ మఖానాకి చక్కగా గోంగూర అంతా పుల్లదనం అంతా పట్టి ఉప్పు కారం బట్టి భలే టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. మరీ గట్టి పడిపోతుందంటే కొంచెం వాటర్ వేసుకోండి, చిక్కబడిపోద్దండి ఊరికే. కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి, ఎక్కువ పొళ్ళు వేయకూడదండి, మసాలా వాసనలు డామినేట్ చేయకూడదు. గోంగూర ఫ్లేవర్ వస్తేనే మనకు బాగుంటుంది కూర. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. బిర్యానీలోకి, రైస్లోకి, దేనిలోకైనా సరే సూపర్.